ఈ వీడియోలో తెలుగు తమ్ముళ్లకు నామినేటెడ్ పోస్టులు ఎప్పుడు అనే అంశం మీద మాట్లాడుకోవాల్సి వస్తే, ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే పార్టీ ఆఫీసుల్లో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయా నియోజకవర్గాల్లో పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ని సేకరించడం అనేది జరిగింది. దానికి ఒక ప్రత్యేకంగా మరి ఆఫీసులో ఒక విభాగాన్ని కూడా ఏర్పాటు చేసుకొని అటు తెలుగుదేశం కానీ ఇటు జనసేన కానీ ఇవన్నీ కూడా బీజేపీ కూడా ఈ కూటమి ప్రభుత్వాలన్నీ కూడా ఈ యొక్క కార్యకర్తల యొక్క పని తీరు తెన్నులను అన్నీ కూడాను తీసుకొని వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఆశ చూపించాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం దాని గురించి పట్టించుకోకుండా పక్కన పడేశాయి. ప్రతిరోజు కూడా ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల్లో వాళ్ళ పేర్లు ఏమన్నా వస్తాయేమో అని చెప్పేసి ఆశావాదులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి నిరుత్సాహమే ఎదురవుతుంది. ప్రభుత్వాలు ఇప్పుడు పట్టించుకునే పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం లేదని చెప్పొచ్చు. ఎందుకనంటే ఒకటి, ఇప్పటి వరకు నామినేట్ చేసిన వాళ్ళకే జీతభత్యాలు, వాళ్ళకి ఫండ్స్ ఇచ్చే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదు అని మరి చంద్రబాబు గారు వారే మరి చేతులెత్తేసి అక్కడ నాకు ఎంతో పని చేయాలని ఆశ ఉంది కానీ ఖజానాలో డబ్బులు లేవు అని గత ప్రభుత్వం గురించి మాట్లాడటం జరుగుతుంది. ఖజానాలో డబ్బులు ఉంటాయో ఉండవో, లేకపోతే ఉండవనే సంగతి తెలిసే ప్రజలకు 6 హామీలు కూడా ఇవ్వటం జరిగింది. ఆ హామీలు కూడా నెరవేర్చట్లేదని ప్రజలు పెదవి విరుస్తున్నారు. ఎంతో కొంత ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత కూడా ప్రజల్లో నుంచి వచ్చింది. సాధారణంగా ఈ ఎలక్షన్లో మరి ప్రతి ఒక్కళ్ళు కూడా గెలవడం కోసమని హామీలు ఇస్తూ ఉంటారు. దానికి అయ్యే డబ్బు ఎక్కడ సేకరిస్తారు ఏమిటనేది ఒక ప్రణాళిక, ఒక ఇది ఏమి ఉండదు. ముందు రాని మనం గెలవని తర్వాత చూసుకుందామని చెప్పేసి అని గెలిచిన తర్వాత ఇప్పుడు ఆలోచన చేస్తే మరి అక్కడ డబ్బులు లేవు కాబట్టి మేము ఇవ్వటం లేదంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ యొక్క ఈ యొక్క ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు ఆయన ఏమైతే చెప్పాడో ఆయన ఇచ్చాడని చెప్పేసి అని మరి జనం ఇవాళ మరి ఆయన వైపు కూడా ఆలోచన చేస్తున్నారు. ఓటర్స్ పర్ఫెక్ట్గా ఉన్నారు. ఓట్లు అడిగేటప్పుడు ఈ యొక్క నాయకులందరూ కూడా చేతులెట్టి ప్రతి ఒక్కరికి దండం పెడతారు, ఓటేయమని అడుగుతారు. మేము గెలిచిన తర్వాత అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి చెప్తారు. వాళ్ళు గెలిచిన తర్వాత ఈ యొక్క ఓటరు ఏదో ఒకటి ఆశించి వాళ్ళకి దండం పెడితే పట్టించుకోరు. కనీసం వాళ్ళు కారులో పోతూ వాళ్ళ కార్లకు దండాలు పెట్టినా కూడా కార్లు కూడా ఆపరు. ఎంత నిర్లక్ష్య వైఖరి మరి యొక్క ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన యొక్క ప్రజాప్రతినిధులు చేస్తున్నారో ఒక్కసారి గమనించండి. కాబట్టి మీరు ఆయా కార్యక్రమాలకి వెళ్తే ఆటోమేటిక్గా మీరు నిలదీయండి. మీకు మీరు అడిగే హక్కు ఉంది, వాక్ స్వతంత్రం ఉంది ఈ దేశంలో. కాబట్టి అక్కడ ప్రజలకి ఏమైతే ఇంత ముందు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే నిలదీసి అడిగే హక్కు ప్రతి ఒక్క ఓటర్కి కూడా ఉంటుందని నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కార్యకర్తలంటే మరి ఎలక్షన్ పనికొచ్చే యంత్రాలు కాదు. వాళ్ళకి ఏదో ఒకటి దారి చూపించాలి, లేకపోతే ఏదో ఒక పనులు వాళ్ళకి చేసి పెడుతూ ఉండాలి. గతంలో అట్లా జరిగాయి. కానీ కార్యకర్తలంటే వాళ్ళ ఉద్దేశంలో ఇప్పుడున్న ప్రతి పార్టీ కూడాను వాడుకొని వదిలేసే పరిస్థితికి వెళ్ళిపోతున్నాయి. దానివల్ల వాళ్ళే నష్టపోతారు. మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం, కార్యకర్తలను విస్మరిస్తే అధోగతి పాలయ్యేది తథ్యం. 151 సీటుకి మరి 11 సీట్లు రావడం కూడా తథ్యం. అదేవిధంగా మరి గతంలో కూడా తెలుగుదేశం పార్టీ మరి ఎంతో అధికారంలో ఉండి ఒకేసారి 23 సీట్లకే దిగజారిపోయింది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలన్నా ఓటర్లన్నా మరి కార్యకర్తలన్నా కూడా ఈ యొక్క ప్రభుత్వం కానివ్వండి, ఆయా పార్టీలు కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఎంతైనా ఇవ్వాల్సిన అవసరంతో ఉంది. అదేవిధంగా ఈ నామినేటెడ్ పోస్టుల గురించి ఆశావాదులకి తగు జవాబు వీలైనంత తొందరగా చెప్పవలసిన బాధ్యత కూడా ఉంది. అదేవిధంగా హైకోర్టులో కూడా మరి ఈ యొక్క ఏజీపీలు, జీపీలు ఎన్నో పోస్టులు ఖాళీగా ఉంటే వాటినన్నీ భర్తీ చేయలేదు. అదేవిధంగా మరి ఈ యొక్క కార్పొరేషన్స్, ఎన్నో కార్పొరేషన్స్ ఉన్నాయి. ఆ కార్పొరేషన్స్లో మరి ఈ యొక్క క్రైస్తవ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ అనే ఒక కార్పొరేషను, అదేవిధంగా ప్రతి కులానికి ఒక్కొక్క కార్పొరేషను, మతానికి ఒక కార్పొరేషన్లు ఉన్నాయి. వాటిల్లో చైర్మన్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా వాటి యొక్క మెంబర్స్ని మరి ఫిల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వానికి ఉంది. దాని మీద ఎవరు దాని మీద శ్రద్ధ చూపించలేదు. పల్లా శ్రీనివాసరావు గారు అని ఆయన తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన దగ్గర విపరీతమైన మరి అర్జీలన్నీ కూడా అక్కడ పెండింగ్ పడిపోయి ఉన్నాయి. అదేవిధంగా మరి చంద్రబాబు గారు చూడవలసిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అంతేగాని ఈ యొక్క మరి లోకేష్ బాబు గారి విషయము లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే విషయం తప్ప ప్రజల గురించి కానీ కార్యకర్తల కానీ గురించి కానీ పట్టించుకోవటం లేదు. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి ఆయా నాయకుల్ని మీరు గట్టిగా నిలదీసి అడిగి ఆ యొక్క మరి మీ యొక్క నామినేటెడ్ పోస్టుల విషయంలో కానివ్వండి, ప్రజలకి ప్రభుత్వం ఏమైతే చేస్తానని వాగ్దానాలు చేసిందో వాటి విషయం కూడా గట్టిగా అడగవలసిన బాధ్యత అందరికీ ఉంటుందని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా.